చంద్రబాబు నాయుడు గారు, మీరు అబూబకర్ మస్జిద్ని తొలగించి చారిత్రక తప్పిదం మహాపాపం చేశారు. ఇందులో పవన్ కళ్యాణ్ గారి యొక్క భాగస్వామ్యం కూడా ఉంది. పవన్ కళ్యాణ్ గారు 2016 మే 16వ తేదీ అబూబకర్ మస్జిద్ విజయవాడ రామవరప్పాడులో తొలగిస్తున్నప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఫామ్ హౌస్లో పడుకున్నారా? ఏదో అపవిత్ర జరిగింది, లడ్డూలో ఏదో కల్తీ జరిగిందని చెప్పి మీరు ముత్తైదువుల్లాగా ఏదైతే గుడి మెట్లు అవి ఇవి శుద్ధి చేస్తున్నారో మీ యొక్క ఆత్మను కూడా శుద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఏదైతే అబూబకర్ మస్జిద్ విజయవాడ రామవరప్పాడులో తొలగించిన అబూబకర్ మస్జిద్ని పునర్నిర్మాణం ఏదైతే ఇక్కడ ప్లేస్ ఉందో ఈ ప్లేస్లోనే పునర్నిర్మాణం చేపట్టి మీ యొక్క పాపాన్ని కడుక్కోవాల్సిందిగా కోరుతున్నా. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, మీ యొక్క మనోభావాలకు ఒక న్యాయం, మా యొక్క మనోభావాలకు ఒక న్యాయమా? మీకు ఏదో జరిగిపోయిందని చెప్పి అరిష్టం అని చెప్పి గుడిమెట్లు అవి ఇవి కడిగేస్తున్నారు కదా, మీరు కూడా మీ యొక్క పాపాన్ని, చంద్రబాబు నాయుడు గారి పాపాన్ని కడుక్కోవాలంటే ఈ అబూబకర్ మస్జిద్ విజయవాడ రామవరప్పాడులో ఎక్కడైతే తొలగించారో అక్కడే పునర్నిర్మాణం చేపట్టి సమన్యాయం పాటించాల్సిందిగా కోరుతున్నా. సర్వ మతాలు సమానం. ఎవరికి జరిగిన అన్యాయం అన్యాయమే, న్యాయం న్యాయమే. న్యాయం అన్యాయం గురించి మాట్లాడే డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అబూబకర్ మస్జిద్ ఎక్కడైతే తొలగించారో రామవరప్పాడులో అక్కడే పునర్నిర్మాణం చేపట్టి మీ యొక్క పాపాన్ని కడుక్కోవాల్సింది.